BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
గత కొన్ని రోజుల నుంచి భారత్లో కొన్ని ప్రాంతాల్లో విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో వరద నీటితో వాగులు పొంగి పొర్లుతున్నాయి. కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో మాత్రం పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. మండే ఎండలతో పాటు అధిక ఉష్ణోగ్రతలతో ప్రజలు భయపడిపోతున్నారు. దీనికి తోడు వడగాల్పులు కూడా వీస్తూ ఉండడంతో జనాలు అడుగు బయట పెట్టాలంటేనే వణికిపోతున్నారు. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ అడ్వకేట్ వర్షాలు కురిపించాలంటూ ఇంద్రదేవుడికి ఓ లేఖ రాశారు. ఇదే అంశం ఇప్పుడు నెట్టింట్లో తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ప్రస్తుతం భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు దంచికొడుతూ ఉండగా మరికొన్ని రాష్ట్రాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే మాత్రం ఈ జూన్ నెలలో వర్షాలు అంతంత మాత్రమేనని వాతావరణ శాఖ ఇటీవలే స్పష్టం చేసింది. ఇకపోతే ఉత్తరాదిన మాత్రం ఎండలు దంచి కొడుతూ ఉండడంతో వడదెబ్బ కారణంగా జనాలు పిట్టల్లా రాలిపోతున్నారు. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్కు చెందిన అతుల్ సన్వారే అనే అడ్వకేట్ వర్షాలు బాగా కురిపించాలంటూ ఇంద్రదేవుడికి లేఖ రాశారు. దీనికి సంబంధించిన లేఖ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. ఈ వకీల్ సాబ్ ఇంతకు లేఖలో ఏం రాశాడంటే, గత కొన్ని రోజుల నుంచి భానుడి భగభగలకు తట్టుకోలేక ప్రజలు అవస్థలు పడుతున్నారు. దీంతో భారీ వర్షాలు కురిపించి ప్రజలకు మీరే కాస్త ఊరటను కల్పించాలి. అలాగని వడగళ్ల వానను మాత్రం అస్సలు కురిపించకండి. మరో రిక్వెస్ట్ ఏంటంటే రోజు గాలి వీచేలాగా వాయుదేవుణ్ణి కాస్త కనికరించమని చెప్పండంటూ ఆ అడ్వకేట్ లేఖలో పేర్కొన్నాడు. అయితే లేఖను చూపిస్తూ అతడు దిగిన ఫోటో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతోంది. ఈ అంశంపై నెటిజన్స్ స్పందిస్తూ ఎవరికి తోచినట్లుగా వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు. చూసారుగా, వర్షాలు కురిపించాలంటూ ఈ వకీల్ సాబ్ ఇంద్రుణ్ణి ఎలా వేడుకున్నాడో. అతని లేఖపై ఆ దేవుడు వెంటనే స్పందించి భారీ వర్షాలు కురిపించాలంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.